నమస్కారం, Manrobo న్యూస్కు స్వాగతం. అమానుషంగా అమాయక ప్రజలపై ఉగ్రవాదుల దాడిని ఖండిస్తూ కాకినాడ రమణయ్యపేట అడబాల ట్రస్ట్ వేదికపై నిరసనగా ఆ ఉగ్రదాడి ఉద్దేశాలని, తుపాకు కుట్రలని ఖండిస్తూ అందరూ కూడా ఆ అసూలు బాసిన అమాయక జీవులకు శ్రద్ధాంజలి ఘటించారు. జమ్మూ కాశ్మీర్ పహల్గాంలో జరిగిన ఉగ్రవాద దాడిలో ఇరవై మంది ఇరవై ఎనిమిది మంది ఆ పర్యాటకులు మరణించడం చాలా బాధాకరమని ఆర్మీ విశ్రాంతి ఉద్యోగి నగేష్ పేర్కొన్నారు. రమణయ్యపేటలో అడబాల ట్రస్ట్ ఆధ్వర్యంలో ఉగ్రవాద దాడిని నిరసిస్తూ ప్రముఖ రచయిత, కవి మాట్లాడుతూ ఈ ముష్కరుల ఈ అమానుష చర్యని ముక్తకంఠంతో ఖండించాలని, తప్పకుండా దీనికి తగినటువంటి చర్యలు చేపడుతూ అందరూ కూడా అప్రమత్తులై అజాగ్రత్తను వీడి భద్రతా రక్షణ కోసం ముందుకు సాగాలని, ప్రభుత్వంతో సహకరించాలని డాక్టర్ సిరి వేదుల సిరి శ్రీరామ్ శర్మ తెలియజేశారు. పర్యాటకులపై ముష్కరుల విచక్షణారహిత కాల్పులకు తెగబడ్డం ఎంతో శోచనీయమని, చుట్టూ మైదానం కావడంతో కనీసం దాక్కునే వీలు కూడా లేకుండా పోయిందని, ఈ విషయమై కేంద్ర ప్రభుత్వం ఏ కఠిన నిర్ణయం తీసుకున్నా దేశ ప్రజలు సంఘటితంగా మద్దతు ఇవ్వాలని న్యాయవాది శ్రీ కొమ్ము శ్రీనివాసరావు తెలిపారు. ఉగ్రవాద దాడిపై సమగ్ర దర్యాప్తు జరిపి ముష్కర్లకు కఠినంగా ఊరేగిస్తూ వాళ్ళకి ఉరిశిక్ష విధించాలని, భవిష్యత్తులో ఇటువంటి సంఘటనలు జరగకుండా తగు కట్టుదిట్ట చర్యలు తీసుకోవడానికి భద్రతా రక్షణని వ్యవస్థను మరింత పటిష్టం చేయాలని ముక్తకంఠంతో సభ కోరుకుంటూ అనంతరం మౌనం పాటించి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో అడబాల ట్రస్ట్ అధ్యక్షులు శ్రీ రత్నప్రసాద్, డాక్టర్ వేదు శ్రీరామ్ శర్మ, చింతపల్లి సుబ్బారావు, ప్రసాద్ నాయుడు తదితరులు పాల్గొన్నారు. అలాగే ఇక్కడ అడబాల ట్రస్ట్ కార్యక్రమంలో మరొక సేవా కార్యక్రమాన్ని, ఎందుకంటే చాలా విశిష్టంగా జరిగినటువంటి పంచాయతీరాజ్ దినోత్సవం, జాతీయ పంచాయతీరాజ్ దినోత్సవాన్ని చాలా ఘనంగా నిర్వహిస్తూ ఇక్కడ అందరికీ కూడా ముఖ్యంగా పంచాయతీరాజ్ ఉద్యోగులు, మహిళలు, పురుషులు అందరికీ కూడా కొత్త వస్త్రాలని, దుప్పట్లను పంచారు. ఈ కార్యక్రమంలో ముఖ్యంగా ఈ పంచాయతీరాజ్ వ్యవస్థ పటిష్టంగా ఉంటేనే ఆ మంచి కార్యక్రమాల్ని, ప్రగతిని ప్రజలకు నేరుగా ప్రత్యక్షంగా పంచేటువంటి ఒక మంచి వ్యవస్థ, గ్రామీణ ప్రాంతాల ఆ అభివృద్ధి కీలకమైనటువంటి పంచాయతీరాజ్ వ్యవస్థ నిర్వహిస్తున్నటువంటి ఉప ముఖ్యమంత్రి, పంచాయతీరాజ్ శాఖ మంత్రి పవన్ కళ్యాణ్ కృషితో మరింత బలోపేతం అయి ఈ వ్యవస్థ రాష్ట్ర పరిపాలనా విభాగానికి మరింత చేయూతనగా సాగాలని మాజీ సర్పంచ్ అడబాల రత్నప్రసాద్ పేర్కొన్నారు. రమణయ్యపేటలో అడబాల ట్రస్ట్ ఆధ్వర్యంలో ఈ జాతీయ పంచాయతీరాజ్ దినోత్సవాన్ని ఘనంగా జరుపుకుంటూ డెబ్బై మూడవ రాజ్యాంగ సవరణ చట్టం పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఏప్రిల్ ఇరవై నాలుగు నుండి అమల్లోకి రావడంతో అప్పటి నుండి జాతీయ పంచాయతీరాజ్ దినోత్సవంగా జరుపుకోవడం జరుగుతోందని, ఈ చర్చ ఈ చట్ట సవరణతో పంచాయతీరాజ్ సంస్థలకు రాజ్యాంగ హోదా లభించడం, రాజకీయ అధికారం క్షేత్రస్థాయికి వికేంద్రీకరించబడడం జరిగిందని, ప్రజాస్వామ్య వ్యవస్థలో అత్యధిక ప్రజాస్వామ్య ఆ ప్రజల భాగస్వామ్యానికి ఆనవాలుగా మన పంచాయతీలు పతాక స్థాయిలో నిలబడతాయి అని డాక్టర్ వేదు శ్రీరామ్ శర్మ పేర్కొన్నారు. కానీ కొన్ని రాష్ట్ర ప్రభుత్వాల నిర్వాహకం వల్ల పంచాయతీరాజ్ సంస్థలు ఆర్థికంగా కుదేలయ్యాయని, కానీ రాష్ట్రంలో పంచాయతీరాజ్ శాఖ మంత్రిగా పవన్ కళ్యాణ్ రాకతో గ్రామాలకు మళ్లీ స్వర్ణయుగం, పంచాయతీలకు మంచి రోజులు వచ్చాయని భావిస్తూ గ్రామాలకు ఏం చేస్తే తిరిగి పునర్జీవం పొందుతాయో ఆ దిశగా పవన్ కళ్యాణ్ ఒక పవనోత్తేజంతో పంచాయతీరాజ్ వ్యవస్థను గాడిలో పెడుతున్న అందుకు అభినందనీయమని, గ్రామాల అభివృద్ధితోనే దేశ ఆర్థిక అభివృద్ధి అన్నటువంటి ఆ మహాత్మా గాంధీని తలుచుకుంటూ ఆ జాతిపిత ఆశయాల సాధనకు కృషి చేస్తున్నటువంటి నాయకులతో పాటు పవన్ కళ్యాణ్ కృషి చేస్తున్నారని అడబాల తెలిపారు. ఈ సందర్భంగా పారిశుద్ధ్య కార్మికులకు నూతన వస్త్రాలు పంపిణీ చేయడం పట్ల వాళ్ళు ఎంతో హర్షం వ్యక్తం చేశారు. ఈ కార్యక్రమంలో డాక్టర్ వేదు శ్రీరామ్ శర్మ, చింతపల్లి సుబ్బారావు, శ్రీ ఎస్ నగేష్, ప్రసాద్ నాయుడు, శిరీష తదితరులు పాల్గొన్నారు.